అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మంచిగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియో క్లిప్స్ యాడ్ చేశాను. Sunday రొటీన్ వ్లాగ్ ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. ఈ వీడియో వచ్చేసి ఆగస్టు 3 Sunday రోజు. ఇప్పుడు జుట్టుకైతే గోరింటాకు పెట్టుకుంటున్నా కదా, ఇదైతే ఆగస్టు స్టార్టింగ్లో అనమాట వీడియో. ఇది self గా hair గోరింటాకు ఎలా పెట్టుకున్నానో చూసి చెప్పండి. అద్దంలో చూసుకుంటూ ఇక్కడ మొబైల్ ట్రైపాడ్ పెట్టి మొబైల్లో చూసుకుంటూ అగచాట్లు పడ్డాను. I think 20 minutes above అయితే వీడియో అయింది. కాకపోతే 1 మినిట్లో అయితే యాడ్ చేశాను. చూడండి కెమెరా ముందు ఎలా చూస్తున్నానో, నాకైతే కొంచెం వెరైటీగా అనిపించింది. చూపు ఒకవైపు పెడుతుంటే ఒకవైపు కింద పడుతుంది, గచ్చంతా ఎర్రగా అయిపోయింది గోరింటాకుతో. కరెక్ట్గా 10:30కి అలా పెట్టుకొని మధ్యాహ్నం 2:30కి 3కి హెడ్ బాత్ చేశాను. చాలా మంది హెయిర్ ప్యాక్ వేసుకోవాలనుకుంటారు కానీ ఎవరు పెట్టరని కొద్దిగా అంటే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా బాబు ఎంత అల్లరి చేస్తాడో నన్ను పెట్టుకొని ఇస్తాడో లేదో అనుకున్నా, వాడికి ఏం అర్థం కాకుండా నాకెళ్ళి చూస్తూ నన్నే అబ్జర్వ్ చేస్తున్నాడు. గోరింటాకు డబ్బా నిండా అయింది, ఇంకా సగం అయితే ఉంది. ఇంకా నేను గోరింటాకులో అయితే ఏమి వేయలేదు. కొంతమంది చింతపండు ఇంకేదేదో వేస్తారంట, నేను ఏం వేయలేదు, కానీ మంచిగా పండింది. ఇంకా ఇప్పుడైతే అక్కడక్కడ కొంచెం గోరింటాకు పడింది, తుడుద్దామని అయితే బయటికి వెళ్ళి మోపు తీసుకొస్తున్నా. ఈ వీడియో 2 డేస్ బ్యాకే అప్లోడ్ చేయాలి. అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి నిన్ననే వచ్చాను, అంటే మండే 11th వచ్చాను ఆగస్టు. ఇంకా వెళ్లే ముందు వరలక్ష్మి వ్రతం చేసుకొని ఆగస్ట్ 9th Rakhi పండుగ రోజు వెళ్ళాను. ఆగస్ట్ 8th Varalakshmi వ్రతం, ఆగస్ట్ 9th Rakhi అని నా బర్త్డే. ఇక ఆగస్టు 10th Bonalu అనమాట మహబూబాబాద్ డిస్టిక్ లో. ఇంకా నేను బయటికి వెళ్తే బయటకు వస్తాడు, లోపలికి వస్తే లోపలికి వస్తాడు మా బుడ్డోడు. ఇంకా గోరింటాకు పడగానే తుడిచేస్తే కొంచెం బెటర్ కదా, లేకపోతే ఆ రంగు మొత్తం అంటుద్దేమో, మచ్చలు పడతాయేమో అని భయం వేసి తుడుస్తున్నా. ఇంకా ఆ రోజైతే ఇంటి పని వంట పని చేసుకో
చిచి చిచి ఇంకో చిచి చిచి అమ్మో అమ్మో.
బాబు తినిపించి నేను తినేసి పాపను స్కూల్ పంపించి 10:30 అయిపోయాక అయితే హెయిర్ ప్యాక్ వేసుకున్నాను. ఆఫ్టర్నూన్ దాటాక హెడ్ బాత్ చేశాను. ఇప్పుడు కూడా అది ఎలా ఉందో చూపిస్తాను మీకు. నేను హెడ్ బాత్ చేశాను.
ఇంకా
ఎవరికైనా హెడ్ బాత్ చేస్తే కొంచెం రిలీఫ్గా భారం దిగినట్టుగా అనిపిస్తుంది కదా, ఫేస్లో అయితే గ్లో వస్తుంది. ఇంకా కొంచెం రెడీ అయ్యాను అనమాట. ఇంకా ఎందుకంటే షార్ట్స్ అయితే కొన్ని వీడియోస్ తీసుకుందాం. ఇంకా కళ్ళు లేకపోయినా కూడా కళ్ళు ఉన్నట్టుగానే మొత్తం కవర్ చేసేసాను. హెయిర్ మొత్తం కొంచెం రెడ్ రెడ్గా బ్రౌన్ కలర్లో అయిపోయింది. నేను ఇంతవరకు అయితే ఎవరు హెల్ప్ తీసుకోలేదు, నేనే పెట్టుకుంటా గోరింటాకైనా లేకపోతే ఇండికా ఈజీ పెట్టుకుంటా ఉంటా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా. ఎప్పుడు మనకు ఎవరు తోడుండరు కాబట్టి మనకి మనమే అలవాటు చేసుకోవాలి.
అమ్మో ధర్మశ్యాన్స్.
6:37, July 30.
ఇది ఫిబ్రవరిలో ఇక్కడ మొత్తం చదును చేశారు జేసీబీ తోటి. అప్పుడు పోగు చేసిన చెత్తని ఇప్పుడు కాలుస్తున్నారు. ఇది ఈవినింగ్ 6:30 తర్వాత అయితే మంట పెడితే కరెక్ట్గా 7:30కో 8కో ఆఫ్ అయిపోయింది. అప్పటిదాకా మండుతూనే ఉంది. ఇంకా ఇలాంటివి ఇక్కడ కామన్ అవుతూనే ఉంటాయి. కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించి వీడియో తీసాను. ఇది నెక్స్ట్ డే అనమాట. నాకు మీషో నుంచి కొరియర్ అయితే వచ్చింది. ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. వారానికి ఒక 100+ ఖర్చు పెడుతున్నా చెవిదుద్దుల కోసం. అంటే నెలకి 400 చిల్లర అవుతున్నాయి. ఇంకా బంగారం కొనలేనప్పుడు ఇలాంటివి పెట్టుకొని సర్దుకుపోతా ఉండాలి. ఇంకా నాకు వాటికంటే ఇవే ఇష్టము. మనకు నచ్చిన స్టైల్లో నచ్చిన డిజైన్లో ఉంటాయి. ఇంకా ఈ మధ్యన ట్రెండింగ్లో ఉన్నాయి కదా సిల్వర్ అండ్ ఇవి. నేను ఇలాంటివి ఎప్పుడూ చూడలేదు, తీసుకోలేదు. మీషోలో తీయగానే అంటే ఓపెన్ చేయగానే ఇది కనిపించింది, వెంటనే ఆర్డర్ పెట్టేశాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను ఇలాంటివి చిన్న చిన్న వీడియోస్ తీస్తూ ఉంటే పిల్లలిద్దరు అడ్డొస్తూ ఉంటారు. ఇక ఈ షార్ట్ వీడియో కూడా వాళ్ళు పడుకున్నాక తీయడం అంటే ఇంటి పని వంట పని ఎప్పుడు కావాలని ఇక నేనైతే ఇది వాళ్ళు ఉన్నప్పుడే తీసాను. నెక్స్ట్ డే అనమాట, Sunday 3rd August. ఇది ఇక ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూసేయండి ఎండింగ్ వరకు. Sunday రెస్ట్ లేకుండా పనులు చేస్తూనే monday to saturday నేను కర్రీకి సంబంధించిన కొన్ని ఇంగ్రీడియంట్స్, ఏమేమి కూరగాయలు చేయాలి monday to saturday అని, ఇంకా పసుపు కారం అయితే డబ్బాలో పోసుకుంటున్నా, అవి నిండుకున్నాయి. అయితే కొద్దిగా కొత్త ఈ వీడియో ఇంకా కొద్దిగా కొత్తగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Sunday ఇంటి వంట పనులు చేస్తూనే monday to saturday గురించి కర్రీకి సంబంధించినవి ఆలోచిస్తూ ఉంటాను. Sunday కొంచెం విసుగు అనిపించుకోకుండా, చిరాకు పెట్టుకోకుండా ఇలాంటివి చిన్న చిన్న పనులు కూడా చేసుకుంటూ ఉంటే మనకు monday to saturday ఈజీగా గడిచిపోతాయి. Sunday కాబట్టి కొన్ని గ్రాసరీస్ తెప్పించాను, వాటిని ముఖ్యంగా పసుపు కారం తెప్పించి డబ్బాలో పోసాను. ఇక్కడ చికెన్ అయితే కడిగేసాను. నాకు ఇక్కడ సింక్ దగ్గర ఇలా వాటర్ వస్తే నాకు ఇష్టం ఉండదు, ఎప్పటికప్పుడు నీట్ చేసుకొని పెట్టుకుంటాను. ఒక వంట కావాల్సిన సామానాన్ని తీసుకొని మళ్ళీ ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉంటాను. ఇక్కడ చికెన్ మంచిగా 4 సార్లు కడిగి దాంట్లో పసుపు, ఉప్పు, కారం, నూనె వేసి మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా నాకు వీడియోలు చూసి చూసి బాగా అలవాటైపోయింది. నేను కూడా ఒక చిన్నపాటి చెఫ్ లాగా రెడీ అయిపోతున్నా. ఇంకా Sunday రోజు చికెన్ తో పాటు ఇవన్నీ తెప్పించుకున్నాను. అందులో ముఖ్యంగా పెరుగు కూడా వచ్చింది. ఇంకా Sunday నాన్ వెజ్ తో పాటు కొన్ని monday to saturday సంబంధించిన సామాన్లు కూడా తెప్పించుకుంటాను. ఎందుకు అంటే నేను లేచేది 4 కాబట్టి నాకు ఏది తక్కువైనా మళ్ళీ షాప్కి పోయే పని లేకోకుండా పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయలు అన్నీ తెప్పించుకొని పెట్టుకుంటాను. ఇంకా Sunday అయితే చికెన్ చేయబోతున్నాను. ఇక్కడ బాబుకి అయితే హెడ్ బాత్ చేయించాను. ఇక వాడు కొద్దిగా నిద్ర వచ్చినట్టు చేస్తున్నాడు, అందుకే కొంచెం అటు ఇటు తిప్పితే నిద్రపోతాడని వాడు నిద్రపోయాక చేద్దామని ఆగుతున్నా. ఇక్కడ నేను చికెన్ ఫ్రై చేయబోతున్నాను. నాకు చాలా బాగా నచ్చింది టేస్ట్. నేను శ్రావణ శుక్రవారమే నేను వీడియో పోస్ట్ చేయాలి. ఆ రోజు నుంచి నాకు జలుబు అయితే ఉంది. ఇంకా ఆగస్టు 10th బోనాల రోజు బాగా తడిసామన్నమాట. 2 డేస్ నుంచి టాబ్లెట్స్ వేసుకుంటున్నా. కొంచెం ఈ రోజు క్లియర్ అయిందని వాయిస్ ఓవర్ చేస్తున్నాను. ఇప్పుడు నైట్ కరెక్ట్ 8:30 అవుతుంది. ఇప్పుడు అప్లోడ్ చేస్తూ షెడ్యూల్ పెట్టుకుంటా, రేపు మార్నింగ్ అప్లోడ్ అవుతుందేమో. ఇంతకుముందు కళాయిలో ఆనియన్స్, టమాటో వేసుకొని మగ్గించుకున్నాను. పక్కన తీసి పెట్టుకున్న వాటిని హోల్ గరం మసాలా, గ్రీన్ చిల్లీ వేసుకొని వీటిని మగ్గించుకుంటున్నా. దీని క్రింద కూడా వీడియోస్లో చెప్పాను నేను చికెన్ ఫ్రై నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. టేస్ట్ పరంగా చాలా బాగుంది, అందుకే మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తున్నా. ఇంకా monday to saturday ఎలాగున్నా కూడా Sunday మాత్రం కడుపు నిండా తినడం అంటే నాకు చాలా ఇష్టము. సోమవారం నుంచి శనివారం వరకు 4 గంటలకు లేచి ఇంటి పని వంట పని చేసుకొని బోర్ కొట్టి అలసిపోయి ఉంటాం కాబట్టి Sunday ఒకరోజైనా కొంచెం నిదానంగా లేచి పనులు చేసుకోవాలి. అది కూడా హడావుడి లేకోకుండా. నేను అల్లం కూడా శనివారం ఆదివారం మిక్సీ పట్టుకుంటాను. సోమవారం ఇలాంటి పనులు పెట్టుకోను. మీకు ఇంకా అక్కడ కొద్ది పుదీనా కొత్తిమీర కనిపిస్తున్నాయి కదా, ఇది టమాటో ఆనియన్ పేస్ట్ అనమాట. ఇంతకుముందు కళాయిలో ఫ్రై చేసుకొని గిన్నెలో పెట్టుకున్నాను చెప్పాను కదా, మిక్సీ పట్టాను ఇప్పుడు. ఇంకా మీరు ఏమైనా అనుకోండి, నాకు గ్యాస్ దగ్గర ఇలా మెస్సి మెస్సిగా ఉంటే ఇష్టం ఉండదు, ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉంటాను.
నాకు
ఎందుకు ఇవి నా చేతికి అడ్డం వస్తాయి అనిపిస్తుంది వంట చేస్తుంటే. ఇక మనకెవరు సహాయం చేయరు, మనమే ఇంకొకరు సహాయం చేసే విధంగా ఉండాలి కాబట్టి అప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉంటాను. పుదీనా కొత్తిమీర వేసిన గిన్నెలు, ఇంకా ఆనియన్స్ టమాటా పేస్ట్ వేసినది గిన్నెలు కడిగేసి అప్పటికప్పుడు. ఈ చికెన్ ఉడుకుతున్న సౌండే ఒక టెంప్టింగ్గా ఉంటుంది అనమాట. చాలా ఇష్టం నాకు ఆ సౌండ్ అంటే, అందుకే డైరెక్ట్ వాయిస్ అయితే ఉంచేస్తాను. మనం కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కాబట్టి ఒక వంట మాత్రమే కాదు చేసేది, చిన్న చిన్న పనులు కూడా చేసుకుంటూ ఉండాలి. మరి నేను ఈరోజు ఏ ఏ పనులు చేశానో చూపిస్తాను ఈరోజు వీడియోలో. ఆడవాళ్ళు కొంచెం కొత్తగా ఆలోచించాలి, పని తగ్గించుకోవాలి. Sunday రోజు వంట చేస్తూ నేను చిన్న చిన్న పనులు చేసుకున్నాను, అవి ఈ వీడియోలో కూడా చూపిస్తూనే ఉంటాను. ఇప్పుడు ఇంతకుముందు కొరియర్లో ఇయర్ రింగ్స్ చూపించాను కదా మీకు. నాకు బంగారం కొనలేనప్పుడు అలాంటివి పెట్టుకొని తృప్తి పడుతూ ఉంటాను. మనం బంగారం కొన్నా కూడా అలాంటి డిజైన్స్ చేయించుకోలేమేమో, కానీ రోల్ గోల్డ్లో అలాంటి డిజైన్స్ చాలా ఉంటాయి. ఇంకా అవి కొనే కన్నా వారానికి ఒక 100 రూపాయలు అంటే నెలకు 400 దాచుకోవచ్చు అనిపిస్తుంది, కానీ తప్పట్లేదు. ఇక్కడైతే చికెన్ ఫ్రై అయ్యాక నూనె పైకి వెళ్తుంది కదా, దాని తర్వాత ఇక్కడ ఆనియన్స్ టమాటో పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈ పేస్ట్ కొంచెం మగ్గుతున్నప్పుడు వాటర్ పోసుకోవాలి. కొంచెం గ్రేవీగా తినేవాళ్ళు గ్రేవీగా ఉంచుకోవచ్చు, పులుసులాగా తినేవాళ్ళు పులుసులాగా ఉంచుకోవచ్చు. ఇంకా ఆడవారికి ఎవరికైనా Sunday అంటే చాలా లేజీ క్రేజీగా ఉంటుంది. Sunday కంపల్సరీ నాన్ వెజ్ ఉండాల్సిందే కదా. నేను మండే మాత్రం బీరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సినవి ఇక్కడైతే నేను పోపుల డబ్బాలో వేసుకుంటున్నా. నా పోపుల డబ్బా చూడండి ఇప్పుడు. ఇంకా పోపుల డబ్బాలో కొన్ని అయితే నిండుకున్నాయి, వాటిని ఫుల్ఫిల్ చేస్తున్నా ఇప్పుడు. ముఖ్యంగా తాలింపు గింజలు వేసుకుంటున్నా. ఇంకా హోల్ గరం మసాలా మొత్తం తెప్పించుకున్నాను ప్యాకెట్ అంతా. అవన్నీ కూడా పోపుల డబ్బాలో ఒక్కొక్క బాక్స్లో వేసుకుంటున్నా ఇప్పుడు. మనము కిచెన్లో వంట చేస్తున్నప్పుడు కిచెన్కి సంబంధించిన పనులు చేసుకుంటుంటే కూర మాడదు, ఒక పని అయితే అయిపోతూ ఉంటుంది. నేను ఒక్కొక్కసారి ఇలా వంట చేసుకుంటూ పిల్లలకు సంబంధించిన పనులు, ఇంకా యూట్యూబ్ సంబంధించిన ఎడిటింగ్ కూడా చేసుకుంటూ ఉంటా. బట్టలు మడత పెట్టే ఉంటే మడత పెడతా, ఊడ్చే ఉంటే ఊడ్చేస్తా. ఇలాంటివి పనులు చేయాలంటే ఒక్కోసారి బద్ధకంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా వంట చేస్తూ వీడియో తీసుకుంటూ చేసుకుంటూ ఉంటాను. ఇందాక ఇక్కడ మీకు కొన్ని సరుకులు కనిపించాయి కదా, అవి తీసేసాను. మళ్ళీ కొత్తవి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కొన్ని సింక్లో పడేస్తున్నా, కొన్ని మళ్ళీ కింద పెడుతున్నా. అంటే నాకు ఏమి అడ్డం రాకూడదు అనమాట. గ్యాస్ దగ్గర కొంచెం మెస్సీగా ఉండకూడదు. ఇంకా అలా ఉన్నాయి అనుకోండి నాకు ఏదో అడ్డం వస్తున్నట్టుగా చేయి కొంచెం భారంగా అనిపిస్తుంది. నేను పోపుల డబ్బా అడుగున ఒక 11 రూపీస్ పెట్టుకున్నాను, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది మా వారు ఆన్లైన్లో తీసుకున్నారు ఆ డబ్బా.
ఇలా అన్నీ ఒక దగ్గర ఉంటే మనకు కూడా ఏం మర్చిపోయే ఛాన్స్ ఉండదు కదా. ఇంకా కొంతమంది వంట పూర్తి అయిపోయాక సర్దుకుంటూ ఉంటారు ఇలాంటివి. నాకెందుకు అలా చేస్తే ఎక్స్ట్రా టైం మనం కిల్ చేస్తున్నామేమో అనిపిస్తుంది. మనం టైం సేవ్ చేసుకోవాలి, అలాగే మనని కూడా సేవ్ చేసుకోవాలి. అత్యవసరమైనవి మాత్రమే తెప్పించుకుంటాను, అనవసరమైన నేను తెప్పించుకోను. చికెన్ పులుసు చేస్తే ఒకలాగా తెప్పించుకుంటా, గ్రేవీ చేస్తే ఒకలాగా, దగ్గరికి ఫ్రై చేస్తే ఒకలాగా తెప్పించుకుంటాను ఇంగ్రీడియంట్స్. ఇంకా ఎక్కువ తక్కువ తెప్పించుకుంటే మాకు కొద్దిగా ముక్క పురుగులు ఎక్కువ కాబట్టి ఆ పురుగులు వచ్చి చేరుతా ఉంటాయి, అవన్నీ వాటిపాలు అవుతాయి. ఇప్పుడు మీకు చూపించే బాక్స్ చెర్రీస్కి వచ్చింది. ఆ బాక్స్లో ఇంతకుముందు వేసాను, అంతా అందులో మెస్సీగా అనిపిస్తుంది. అందుకే పోపుల డబ్బాలో ఏ బాక్స్కి ఆ బాక్స్ సర్దుకున్నాను. ఇక్కడ స్ప్రే బాటిల్ పక్కన చికెన్ పచ్చడి బాటిల్ ఉన్నది, దాంట్లో అయితే కవర్లు వేసాను, హోల్ గరం మసాలా చింపేసిన కవర్లు. ఇదేనండి నా పోపుల డబ్బా, ప్లాస్టిక్ది, మీషోలో తీసుకున్నారు మా వారు. జీలకర్ర, మెంతులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, బిర్యానీ ఆకులు, సాజీరా, యాలకులు, కొంచెం అనాస పువ్వు ఉంది, జాపత్రి మాత్రం అయిపోయింది, అది తెప్పించుకోవాలి. ఈ మధ్యన బాబుకి ఓమ తినిపించడం అలవాటు చేశాను. చిన్నప్పటి నుంచి తింటున్నాడు, కాకపోతే ఇప్పుడు వాడు డైరెక్ట్గా నోట్లో పోస్తే కొంచెం ఉప్పు కలుపుతూ తింటున్నాడు. అందువల్ల ఓమ తెప్పించాను, దాన్ని ఒక డబ్బాలో పోసుకుంటున్నాను. ఇలా ఉంటదన్నమాట. పిల్లల్ని చూసుకుంటూ, ఇంటి వంట పనులు చేసుకుంటూ, ఇలా ఎక్స్ట్రా పనులు చేసుకుంటూ ఉంటాను. ఇక సండేనే కదా అని లేజీగా ఉన్నాం అనుకోండి, నెక్స్ట్ డే మాత్రం మనకు పని భారం ఎక్కువ అవుతుంది. ఇక నాకైతే నిన్న చేసుకుంటే బాగుండే పనులు అనిపిస్తుంది. అందుకే అలా అనుకోకుండా ముందు రోజు ప్లానింగ్ చేసుకొని పెట్టుకుంటా. రేపు మనకు డే ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుంది తెలియదు కాబట్టి ఈ రోజు మంచిగా ఉండాలి.
ఏం పనిరా ఇది? రై ఆ ఫ్యాన్ పని చేయవే. అయ్యయ్యో, ఏం పని పెట్టినవురా నాకు? కుక్క అక్క జాగ్రత్త, వాడు టాయిలెట్ పోసినావు, టాయిలెట్ పోసినావు. భలే మంచి పని పెట్టినవారా నాకు. 12కి స్టార్ట్ చేసిన కర్రీ 1:07 అవుతుంది. 1 అన్నం చేసేసిన. జారి పడతావు, టాయిలెట్ పోసిన, టాయిలెట్ పోసిన వాడా. నేను సార్ నీదంతా నేను ఆగుగో పడ్డాడు. అయిందా అయిందా చెప్తూనే ఉన్నాను నేను, ఇంకేడవట్లేను ఏమే.
చూసారు కదా, నాకు ఎంత పని పెద్ద పెద్ద పని పెడతారనమాట. కాగితాలు మొత్తం తీసాను, అంతా తూడ్చేసాను కింద పడ్డని. ఆ పని పెట్టేసి అయిపోయింది. తూడ్చేసాక నాకు తేనె నాకుతురంట, తేనె కావాలంటే చెంచుతోటి అయితే తేనె అంటిస్తున్నా. పిల్లలతో మామూలుగా ఉండదు అసలే, పని స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, అంటే వీళ్ళతో ఒక చికాకు ఉంటుంది.
బాగుందా తేనె? బాగుందా? తీయగుందా? తీయగుందా? రేయ్
వాడు వచ్చిన భాషలో వాడు చెప్తున్నాడు బాగుందని అడిగితే. ఇటు కొత్తిమీర అయితే వేస్తున్నా, మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇక ఎక్కువసేపు ఉంచితే ఫ్రై లాగా అవుతుంది, ఇలా దించితే గ్రేవీ లాగా ఉంటుంది. ఇలా కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి అబ్బా.
ఇంకా ఈ బస్తా నిండా బొమ్మలే వేసుకుంటూ ఉంటాను, పిల్లలకు సంబంధించినవి. వాడే చూడండి, నేను చేస్తుంటే వాడు నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఇక అటు వంట, ఇంటి పని చేసుకుంటూ టీవీ పెట్టాను, టీవీ చూసుకుంటూ ఉంటారు. టీవీ చూసుకుంటూ వీళ్ళిద్దరూ ఈ బస్తాలో ఉన్న బొమ్మలతో ఆడుకున్నారు. మళ్ళీ వాళ్ళతోనే ఎత్తిపిస్తాను నేను. చేయండి అంటే చేయరు, మన దగ్గర ఉండి చేపిస్తే చేస్తారు. మనం ఏ పని చేసినా దాన్ని కొద్దిగా ఇంట్రెస్టింగ్గా చెప్పాలి, వాళ్ళకి చూపించాలి, అప్పుడే వాళ్ళు ఇంట్రెస్టింగ్గా చేస్తారు. బస్తా చూడగానే వాడికి చాలా బొమ్మలు ఉన్నాయి అనిపిస్తుంది వాడికి, అందుకే ఒక బస్తా తీసుకురా అని నాకు సైగ చేస్తూ ఉంటాడు. ఇక బస్తాలో ఆట అయితే అయిపోయింది బొమ్మలతోటి. ఇప్పుడు మళ్ళీ బండి మీద తిరుగుతూ ఉంటాడు అటు ఇటు. పిల్లలు ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా self గా ఆడుకుంటుంటే చాలా ఇష్టం నాకు. నా పిల్లలు అంతే ఆడుకుంటూ ఉంటారు. బయటికి వెళ్ళి అయిపోయాక నేను ఆడుకుంటా వాళ్ళతోటి. ఇక పని చేస్తుంటే వాళ్ళు నాతో ఆడుకుంటారు. ఈ వెహికల్ తోటి వీడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, అందుకే కొంచెం వీడియో తీశాను. తర్వాత పిల్లలకి పెట్టేశాక ఇక నేను కూడా ప్రశాంతంగా తింటున్నా. మరి నా లాంగ్ వీడియోస్ చూస్తున్నారా? నన్ను మర్చిపోకండి అబ్బా. కమ్యూనిటీలో పోస్ట్ పెడుతూనే ఉన్నాను, తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే నాకు చాలా వాల్యుబుల్.
3 అవుతుంది. గిన్నెలు తోమేసిన. నెక్స్ట్ అయితే ఇవన్నీ శుభ్రం చేసుకున్నా మొత్తం దువ్వన్లన్నీ. కూర్చో. మొన్న ఇప్పుడు జడలు వేయాలి. జడలు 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 జడలు.
మీ లైక్, మీ కామెంట్స్ అన్నీ నాకు చాలా ఇష్టము. ఇది మా వారు వచ్చారనమాట, మధ్యాహ్నం దాటిపోయింది. నేను జడ వేసుకుంటున్నా ఇక్కడ. జడ వేసుకొని పైకి మలుచుకొని స్నానం చేసి వచ్చాక రెడీ అయ్యి ఇక్కడ కెమెరా ముందుకైతే వచ్చాను. ఇక ఇది ఈవినింగ్ టైం అనమాట. మళ్ళీ ఈవినింగ్ వర్క్ స్టార్ట్ చేయాలి. టీ తాగటం, మళ్ళీ బియ్యం కడగటం. సోమవారం బీరకాయ కట్ చేస్తాను చెప్పాను కదా, బీరకాయలు కట్ చేసుకోవాలి, ఆనియన్స్, టమాటా కట్ చేసుకోవాలి. సారీ, టమాటా కట్ చేయాలి. వాయిస్ ఏమైనా తేడాగా ఉంటే ఇగ్నోర్ చేయండి. దయచేసి ఒక లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. ప్లీజ్ do subscribe అబ్బా. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thanks for watching friends. Bye bye, take care all. Thank you. ధన్యవాదములు.